ఇవాళ ఇక్కడ ఓడిపోయినా చెప్పుకుంటలేరు, కానీ అది ఏదో హైలైట్. ఆ మండలంలో 12 గ్రామ పంచాయతీలకు 3 బీఆర్ఎస్ గెలిచింది, మిగతా మేము మా రెబల్ గెలిచారు. మా వాళ్ళు టికెట్ ఇవ్వకుండా ఇద్దరు మా పార్టీ కార్యకర్తలు, మా గ్రామ అధ్యక్షుడు, మా టౌను, మా గ్రామ ఇంపార్టెంట్ లీడర్లు ఇద్దరు గెలిచారు. మా పార్టీ అత్యధికంగా సీట్లు గెలిచింది. ఇంత చిల్లరగా చిల్లరగా సోషల్ మీడియాను అడ్డం పెట్టుకొని ఎగిరే అటువంటి నాయకులు టీఆర్ఎస్ నాయకులారా.
రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. మొదటి విడత, రెండో విడతలో బీఆర్ఎస్ పార్టీ సత్తా చాటినట్టే మూడో విడతలో కూడా మరి బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీ బలపరుస్తున్న కేసీఆర్ సైనికులు పెద్ద ఎత్తున గెలవబోతున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నిన్న మరి మంత్రి సీతక్క గారు నన్ను వ్యక్తిగతంగా దూషించిండ్రు. ఆ దూషణ, ఆ విమర్శలను ఆమె విజ్ఞతకు, ఆమె సంస్కారానికి వదిలేస్తాను.
మీ సోషల్ మీడియా రన్ చేసే మీ నాయకుడు, స్టేట్ నాయకుని ఊర్లోనే మా పార్టీ గెలిచింది, గదెందుకు రాయారని నేను అడుగుతున్నా. కాబట్టి దీని గురించి మేము లోకల్గా ఉండే పరిస్థితులు ప్రభావాలని కూడా అనుకుంటాం. అయినా కూడా ప్రజలకు అభివృద్ధి జరగాలి కాబట్టి, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా నేను ఉన్నా కాబట్టి, నా గెలుపులో నా మీద కూడా వందల కోట్లు ఖర్చు పెట్టి ఓడించాలని కుట్ర చేస్తే నాతో కష్టపడ్డ వాళ్ళ గెలుపుల కోసం నేను కూడా అందుబాటులో ఉండి గెలిపించుకోవాలని మరి అందుబాటులో ఉండి పనిచేయడం జరిగింది. ఇక నిన్న మొన్న ఒక ఆమె కుసుంటే లేవదు, లేస్తే నిలబడదు. పాకాల కొత్తగూడెం వచ్చి ఆమె మంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ నుంచి ఏటు నాగారాలు బిర్యాలు తెచ్చుకుంటారు. ఇలా ఆమె అంటది, నువ్వు జీవితాంతం మంత్రిగా ఉన్నా ములుగు నియోజకవర్గం అభివృద్ధి చేయలేవట.
నేను సీతక్క గారిని అడిగింది ములుగు జిల్లా మీద, అభివృద్ధి మీద. నీ జీవిత కాలంలో నువ్వు ములుగు జిల్లాను చేసింది మేము. ములుగు జిల్లాను అన్ని రకాలుగా, Mulugu medical college, tribal university, లేకపోతే మేడారం జాతరను బ్రహ్మాండంగా నిర్వహించింది మేము. మీరు మంత్రి ఉండి మరి వ్యక్తిగతంగా ఎందుకు దూషిస్తున్నారు? మీరు ప్రజాసేవ చేసి ఉంటే, అభివృద్ధి చేసి ఉంటే మీకు ఓట్లు పడతాయి కదా. మీరు భయపెట్టి మరి ఇబ్బంది పెట్టి ఎందుకు ఒక్కొక్కళ్ళను వ్యక్తిగతంగా దూషిస్తున్నారు అని చెప్పి నేను మాట్లాడటం జరిగింది. దాని మీద కూర్చుంటే లేవలేరు, లేస్తే కూర్చోలేరు అని మాట్లాడింది. ఆమె సంస్కారానికి వదిలేస్తాను. నువ్వు పెద్ద ఉద్యమకారురాలివిగా మరి చాలా గొప్పలు చెప్పుకుంటావు. నీలాగా మూటలు మోయడం, రీలు చేయడం, డ్రామాలు చేయడం, వేషాలు వేయడం నాకు రాదు.
అమ్మా, మీరు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఇన్ఛార్జీలు చేసి ఏం వెలుగబెట్టిర్రు, ఏం చేసిర్రో ప్రజలకు తెలుసు. ఈరోజు మేమేం చేస్తున్నాం పబ్లిక్ తెలుసు. నన్ను ఓడియడం కోసం మల్లంపల్లి ఒక జీవో తెచ్చారు. ఇవాళ మల్లంపల్లి జీవో నాలుక మీద గీక్కున్న పనికి రాలే. మళ్ళీ మనకున్న 10 గ్రామాలతోటి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఇచ్చిన ఏకైక మండలంగా రేవంత్ రెడ్డి గారు మల్లంపల్లి సపరేట్ ఇచ్చారు. మీరు అంతకుముందు ఆత్మకూరు మండలాలు, రేగొండ గ్రామాలు, ఆత్మకూరు గ్రామాలు కలిపి చిందరవరందరం చేసిండ్రు. కానీ మేము ములుగు నియోజకవర్గంలో ఉన్న స్పష్టంగా గ్రామాలతోటే మండలం చేసినాం. ఇదే మున్సిపాలిటీ ఎలక్షన్ 10 ఏళ్ళ నుండి చేయలేదు వాళ్ళు. ఎలక్షన్ల ముందు కేవలం ఓడియడం కోసము అది మున్సిపాలిటీ అయిందని జీవో తెచ్చారు. గవర్నర్ గారు ఆమోదమే కాలే. నేను మళ్ళీ అసెంబ్లీలో పెట్టించి క్యాబినెట్ ఆమోదం పొందిపించి గవర్నర్ గారు కూడా 2 సార్లు ములుగు చూసిన వ్యక్తిగా మరి మళ్ళా గవర్నర్ గారి ఆమోదంతో సంపూర్ణంగా మీరు ఇచ్చిన బిల్లు ఆగిపోయింది. గవర్నర్ ఆమోదం జరగలే మీ గవర్నమెంట్లో, కేవలం మీరు ఓట్ల ముందు ఇచ్చిర్రు.
ఏదున్నా ఏం చెప్తానో అది చేసి చూపించటమే నాకు తెలిసిన విద్య. నీలాగా రీల్స్ చేయడం, లేకపోతే దేశాన్ని ఉద్ధరిస్తున్నట్టు మూటలు మోయడం, నెత్తిన మూటలు పెట్టుకొని ఎంతమంది నీ ఆదుకున్నదో ఆమె చెప్పాలి. కానీ మరి ఈరోజు కూడా నేను ఛాలెంజ్ విసురుతున్నా, ములుగు జిల్లా కేసీఆర్ భిక్షతోని, కేసీఆర్కు ములుగు మీద ఉన్న ప్రేమతోని వచ్చింది. ములుగుకు మెడికల్ కాలేజ్ వచ్చింది, నర్సింగ్ కాలేజ్ వచ్చింది, ట్రైబల్ యూనివర్సిటీకి 350 ఎకరాలు భూమి సేకరించినాం. మేము 4 సార్లు మేడారం సమ్మక్క సారలమ్మ జాతర మొదటిసారి 150 కోట్లు, తర్వాత 100 100 కోట్లతోని బ్రహ్మాండంగా మేడారం అభివృద్ధి చేసినాం, బ్రహ్మాండంగా జాతర కూడా నిర్వహించినాం. కానీ 100 కోట్లు ఇచ్చిన రేవంత్ రెడ్డిని తీసుకొచ్చి నా జీవిత ధన్యమైంది అని చెప్పి మాట్లాడిన సీతక్క కానీ మంత్రులు కానీ తెల్లారు లేసి కమిషన్ల మీద ఏ విధంగా కక్కుర్తి పడ్డారు, ఏ విధంగా పని కాకుండా ఆపినరు, వీళ్ళకి రాలేదు వాళ్ళకి రాలేదని ఏ విధంగా కొట్టుకున్నారో రాష్ట్రం చూసింది, దేశం చూసింది. కమిషన్ల మీద ఉన్న సోయి, కమిషన్ల మీద ఉన్న ప్రేమ ప్రజల మీద లేదు, అభివృద్ధి మీద లేదు అని నేను ఇవాళ కూడా చెప్తున్నా.
కాలే నేను ఇచ్చిన. మీరు మెడికల్ కాలేజ్ జీవో ఇచ్చిపోయారు, చాలా మెడికల్ కాలేజ్ రద్దయిన అక్కడ పేషెంట్స్ అవి లేక. కానీ ములుగు యొక్క ప్రత్యేక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మరి ఢిల్లీ వరకు వెళ్ళి మా దామోదర్ రాజీవ్ నరసింహ గారు, మా ముఖ్యమంత్రి గారు, ములుగు ఒక వెనుకబడ్డ ప్రాంతం, పేషెంట్స్ సంఖ్య ఎక్కువ ఉంటుంది, ఇది రద్దు కావద్దు అని అక్కడక్కడ కొన్ని కాలేజీలు రద్దు అయినా ఇది రద్దు కాకుండా మేము వచ్చినాక రన్ చేస్తున్న క్లాసులు రన్ చేస్తున్నాం. మీరు ఉట్టి జీవోలు కాగితాలు ఇచ్చిపోయారు అంతే, ఎక్కడ రూపాయి ఇయ్యలేదు, ఎక్కడ దాన్ని చేయలేదు. ఇవన్నీ ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాం. నేను పాకాల కొత్తగూడెం పోయినప్పుడు అక్కడ ప్రభుత్వ భూమి అమ్ముకొని అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ రాకుండా అడ్డుకుంటున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్ 30 పడకల హాస్పిటల్ శాంక్షన్ చేసినాం, 6 నెలలు అయింది. అటేటు పోతే వైల్డ్ లైఫ్, ఇటేటు వస్తే ప్రభుత్వ భూమి కాబట్టి గ్రామ సభ పెట్టి ప్రజలందరితో ఆమోదం చేస్తే టీఆర్ఎస్ నాయకులు బీజేపీ నాయకులు కుమ్మక్కై ఊర్లో హాస్పిటల్ రాకుండా అడ్డుకుంటున్నారు.
ఎక్కడికైతే అక్కడ నేను కూడా సవాల్ విసురుతున్నా, ములుగు అభివృద్ధి మీద మరి చర్చకు నేను సిద్ధం, నువ్వు సిద్ధమా అని అడుగుతున్నా. నువ్వు నన్ను మరి నేను రాజకీయాల్లోకి వచ్చిన రోజు నువ్వు ఎక్కడున్నావో తెలియదు, కానీ నా తర్వాత 20 ఏళ్లకు రాజకీయాల్లోకి వచ్చిన నువ్వు, నేను మంత్రి అయితే ఓర్వలేకపోతున్నారే, నువ్వు ఓర్వలేకపోతున్నావు. నేనేం మాట్లాడాను? నువ్వు పెద్ద ఉద్యమకారురాలు అంటావు. అనేక మంది ఉద్యమకారులను పిట్టలు కాల్చినట్టు కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కగార్ పేరుతో కాల్చేస్తా అంటే ఒక్కరోజు ఎందుకు మాట్లాడలేదని చెప్పాను నేను. నేను ఇంకా వ్యక్తిగతంగా మాట్లాడితే చాలా మాట్లాడొచ్చు. మరి కొత్తగూడెంలో నేను చేసిన వ్యాఖ్యలను నువ్వు ఇంత ఇదిగా స్పందించావు కదా, కొత్తగూడెం గురించి నేను ఇంకా మాట్లాడాలి. అక్కడున్న ఇవాళ పోటీ చేస్తున్న తిరుపతి కానీ వాళ్ళందరూ నీకు అన్నం పెట్టిన వాళ్ళు, నువ్వు ఎవరికి పెట్టిన దానివి కాదు. మరి ఎప్పుడో తన భర్త చనిపోతే మొదటిసారి మంత్రి అయిన 2 ఏళ్ల తర్వాత వచ్చి అక్కడ అంజలి ఆమె నివాళులు అర్పించింది. నేను చెప్పాలంటే చాలా చెప్పొచ్చు, కానీ అది నా స్థాయికి నా వ్యక్తిత్వానికి అవి సరిపోని మాటలు. నువ్వు ఏదైతే విమర్శించావో అది నీ విజ్ఞతకు నీ సంస్కారానికి అద్దం పడతాయి, వాటికే వదిలేస్తాను. కానీ అభివృద్ధి విషయంలో కేసీఆర్ని విమర్శించే, కేసీఆర్ కుటుంబాన్ని, కేసీఆర్ని కేటీఆర్ని విమర్శిస్తే పెద్ద నాయకురాలు అయిపోతా అని నువ్వు పడే భ్రమ, అది నీ భ్రమ మాత్రమే తప్ప వాళ్ళని విమర్శిస్తే నాయకురాలు కాలేవు. నువ్వు అవకాశం వచ్చినప్పుడు అభివృద్ధి చేసి చూపిస్తే మాత్రమే నాయకురాలు అవుతావు. అది గుర్తుపెట్టుకొని మాట్లాడితే మంచిది. లేకపోతే నువ్వు ఇంకా దిగజారి మాటలు మాట్లాడితే నీకు బుద్ధి చెప్పాల్సిన వాళ్ళు వేరే ఉన్నారు. తప్పకుండా ఏ రకంగా బుద్ధి చెప్పాలో తప్పకుండా చెప్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకొని మాట్లాడితే మంచిదని చెప్పి తెలియజేస్తాను.
అలాంటి వ్యక్తులే ఇవాళ అక్కడ ప్రభుత్వ భూమి అమ్ముకున్నారు అనేది మాకున్న సమాచారం. అలాంటి వాళ్ళ సంగతి చూస్తామని మేము అన్నాం. మరి ప్రభుత్వ భూమి నీకు ఇష్టం వచ్చినట్టుగా అమ్ముకుంటే అయిపోతుందా? ప్రజల భూమి కదా అది. మేము అక్కడ ఒక జూనియర్ కాలేజీ కోసం, మేము ఒక 30 బెడెడ్ హాస్పిటల్ కోసం మేము ప్రయత్నం చేస్తుంటే దొంగతనంగా అమ్ముకున్న అలాంటి వాళ్ళ సంగతి చెప్తామంటే కొంత మీడియా సోదరులు కూడా వాస్తవాలు ఏదుందో తెలుసుకోవాలి. సంగతి చెప్తా అన్నది ఏం సంగతి చెప్తాను, దాని మీద కూర్చొని లేవలేని ఆమె కూడా వచ్చి వాళ్ళు వచ్చి ఇద్దరు వచ్చి రమ్మలు కూర్చుంటారు. ఎవరు లేస్తే కూర్చోరు. ఇలా ఓట్ల కోసం వచ్చిర్రు. ఎప్పుడైనా పోయినావా లోపల గుడాలకు? నువ్వు ఎట్లా పడితే అట్లా తిడుతున్నావు అక్కడక్కడ. సమ్మక్క తల్లి జాతర కోసం అంటే రాళ్ళను చూసి మొక్కుతారా అది దాన్ని మాట్లాడుతుంది ఆ తల్లి మహబూబాద్ నుంచి.
రాళ్ళు కాదు, రాతి గుండెల మీద, రాతి శిల్పాల మీద మా ఆత్మగౌరవం ఉంది, మా అస్తిత్వం ఉంది. ఇంటి ఇలవేల్పులు, ఈ ప్రాంత ఇలవేల్పుల యొక్క రూపాలు ఉన్నాయి. భవిష్యత్తులో ఎవరొచ్చి దాన్ని చెదిరేసి చరిత్రను తిరగ తప్పుదోవ పట్టిస్తామంటే తప్పుదోవ పట్టకుండా ఆ శిలల మీద చెక్కబడుతున్న మరి చరిత్ర మాకు ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసాన్ని ఇచ్చేది. అది చూసి కూడా సహించలేక ఆ మాజీ మంత్రి గారు ఎక్కడ పడితే అక్కడ ఆమె నోరు బారేసుకుంటుంది. ఆమెకేందో, నువ్వు చేసినావు జాతరలు, ఏం చేసినావో తెలుసు, ఏం అనుభవించినావో తెలుసు నీకు, మాకు ఏమి గుణపాఠం దేవుడు చెప్పిండో కూడా మాకు తెలుసు. కాబట్టి ఈరోజు కొంతమంది తప్పుడు ప్రచారం చేయడం మానుకోవాలి.